గాజులు వేసుకోలే. గుడికి వచ్చిన పిల్లలు, గుడికి వచ్చిన ఆడపిల్లలు గాజులు వేసుకోలే. నేను వాళ్ళ అమ్మతో ఏమ్మా అంటే, ఈ కాలం పిల్లలు కదండి అంటది. అంటే ఎంకరేజ్ చేస్తున్నావు నువ్వు, రేపొద్దు సూట్ కేసు వచ్చేది ఇంటికి. సూట్ కేసు తెలుసా? తెలుసా? సూట్ కేసులో ఏం పెట్టుకుంటాం మనం? మనం బట్టలు పెట్టుకుంటాం. ఆడు బట్టలు తీసేసి మన బాడీ పెడతాడు, మన ఆడపిల్లల బాడీ. అలా సూట్ కేసులు బోల్డ్ వచ్చేసి తలకాయలు లేకుండా వచ్చేది అలా పార్సిలు నువ్వు ఇలాగే తయారు చేయని చెప్పా, గట్టిగా చెప్పా, అరిచి చెప్పా. నువ్వు పోన్లే ఈ కాలం అంటే తర్వాత వచ్చేది ఏంటి? ఏం కాలం? పోయే కాలం. తెలుసా శ్రద్ధ? తెలుసా నీకు శ్రద్ధ తెలుసా? తెలదు. శ్రద్ధ అంటే ఆ శ్రద్ధ కాదు, నువ్వు అనుకునే శ్రద్ధ కాదు. ఒక అమ్మాయి పేరు. సైకాలజీ చదివిన పిచ్చిది, బాంబే. ఎవడో యాప్లో కనపడ్డాడని తోపు అనుకుని ఊపుకుంటే వెళ్ళిపోయింది. వాడితో సంసారం వితౌట్ పెళ్ళి. వాళ్ళ నాన్న ఫోన్ చేస్తే పిల్ల ఫోన్ ఎత్తదు, ఫోన్ కనెక్ట్ అవ్వదు. డౌట్ వచ్చి వెళ్ళాడు. ఎరా నా కూతురు అంటే అబ్బాయి చంపేసి అప్పుడే 3 నెలలు అయింది అన్నాడు. ఇప్పుడు బాడీ ఎదురంటే ముక్కలు చేసి గల్లీకో మొక్క చప్పుని ఇసేసాడు ఢిల్లీలో. అర్థమైందా? అందుకని హిందీ వచ్చా కొంచెం. అందుకని నేను అందరికీ ఏం చెప్తానంటే హిందీలో దేకండి, లేదా తెలుగులో దేకండి. అర్థమైంది ఏమన్నా? అర్థం కాదు. హిందీలో దేకండి అంటే హిందీలో చూడండి. మీరు హిందీలో చూడలేక తెలుగులో దేకండి నేల మీద పడి. ఇప్పుడు షాప్కి వెళ్ళాను నాన్న, షాప్కి వెళ్తే బయట శివరామకృష్ణ అని ఏదో ఉంది స్వీట్స్. లోపలికి వెళ్తే ఎవరికి బొట్లు లేవు, లోపల దేవుడు కూడా లేడు. దీని మీద కూడా డౌట్ వచ్చింది నాకు. అమ్మ యాభై డౌట్ ఆయా వా చెక్ కరికే ఓకే అది తెస్తే పోవాలి, ఓకే పూజా కంట. ఎందుకంటే వాళ్ళది మోసం చేసే మతం కదా. మన పేరు పెట్టుకున్నాడు అన్నపూర్ణ భోజనాలయ అంటాడు. మనకేం తెలుసు, మన ఏమో వెళ్ళి తినేస్తాం. తినేసి బిల్లు కొట్టేటప్పుడు అల్లాహ్ మద్దో ఇంతియాజో అంటే మనం తిన్నదేంటి వచ్చలు కోడి. వాళ్ళు ఉమ్ము వచ్చకపోతే ఫుడ్ బెటరు. కాబట్టి కొనేటప్పుడు దేకండి, తినేటప్పుడు దేకండి. తెలుసు కదా మొన్న మధ్య పానీపూరిలో ఉప్పు లేదని ఏం కలిపారు? ఆడి పానీ కలిపేసాడు. ఈ అనుకోకు. నిన్న చూశాను, మనం బెల్లం చిక్కి తింటాం కదా, బెల్లం చిక్కి ఎంత బాగా తయారు చేస్తున్నాడు కాలుతో తొక్కి తొక్కి. అదేనా? కాబట్టి మనం బెస్ట్ ఏంటి? బెస్ట్ ఫుడ్ ఏంటి? మనం వండుకున్నదే ఇంటి ఫుడ్ కదా. మనమేమో హాయ్ బ్రో అని ఐబ్రో ఎగరేసి ఏదో తినేసి ఏదో కొనేసి అంతే ఏదో కలిపేసి, కనీసం కొనుక్కుంటే కొనుక్కో, తింటే తిను, కానీ హిందువుల దగ్గర తిను. అది హిందువు కాదో చెక్ చేసి తిను. ఇప్పుడు ఆయన చెప్పాడు కాసే అన్నాను, ఒరిస్సా అన్నాడు, జై జగన్నాథ్ చెప్పాడు.
ఆప్ నామ్ క్యా? జై జగన్నాథ్. తెలుగునే తెలుగు అని చెప్తున్నాను అసలు. ఇప్పుడు గుళ్ళోకి వెళ్ళాము, ముసలమ్మలు ఇద్దరు ఉన్నారు అక్కడ. నేను వీళ్ళతో మాట్లాడుతూ అక్కడ వీళ్ళు ఇక్కడ అడుక్కుని అక్కడ దశంభాగం ఇస్తారన్న. అడుక్కుని అక్కడ దశంభాగం అంటే తెలుసా? 10% ఇస్తారు చర్చిలో. అడుక్కునే వాళ్ళ దగ్గర కూడా అడుక్కునే మాత్రం ఏంటంటే క్రిస్టియానిటీ అనమాట. అడుక్కునే వాళ్ళు కూడా వదలరు. ఆ వీడియోలు చూడు తర్వాత. అందులో ఒక ముసలావిడితో అని డబ్బులు ఇస్తే ఆవిడ అందులో ఇస్తాను. ఇప్పుడు వాళ్ళకి 500 ఇచ్చేద్దాం ముసలమ్మ. మనం ముసలోళ్ళు అయ్యో పాపం అని మనం దానం చేస్తున్నాం. గుడి దగ్గర తీసుకుని బొట్టెట్టుకోకుండా, గుడి దగ్గర ఉండి రామ అనకుండా, గుడి దగ్గర ఉండి ప్రసాదం తినకుండా, అన్నం నీకు అన్నం పెట్టేదేమో ఇక్కడ దేవుడా, నువ్వు ఎండిపోయిన శవాన్ని గాడ్ అంటావా? ఇంకా దారుణం ఏంటి? తిరుమలలో పనిచేస్తాడు వాడు. సింహాచలంలో పనిచేస్తాడు, శ్రీశైలంలో పనిచేస్తాడు, పేరేమో రాంబాబు. ప్రసాదం తిన్నాడు. ఎందుకు తింటావు? గొర్రె. మీ దేవుడు చవట అనడానికి ఎందుకంటే రుజువే ఉంది. నీకు ఉద్యోగం లేకపోయాడు, కూడెట్టలేకపోయాడు. కూడెట్టేవాడు కదా దేవుడు. నిజమైన దేవుడు అంటే మన వెంకటేశ్వర స్వామి, మన సుబ్రహ్మణ్య స్వామి, మన శివుడు. నేను నీకు కూడెడుతున్నాడు, వాడు కూడు కూడా పెట్టకపోయినా సవటాడు. నీకు ఉద్యోగం పెట్టింది మేము, నీకు కూడెట్టేది మేము, నీకు పేరు పెట్టింది మేము, నీకు పుట్టించింది మేము కదా. మనమేమో నిజం చెప్పలేడు, చెప్పేవాడు చెప్పలేడు. అందుకని మీరు నిజం చెప్పండి. నా అంత హార్ష్గా చెప్పకపోయినా ఉంటానే అని తినకుండా వెళ్ళిపోండి. ఇప్పుడు ఆ షాప్లో మేము కొనకుండా వచ్చేస్తుంటే అతను సార్ ఇస్మే లహసున్ ప్యాజ్ నై అని కొన్ని తెచ్చిచ్చాడు. ఆడ పెట్టాను, ఆటో వెనకాల పెట్టాను, వాడి కింద పడిపోయాడు. ఏమేసాడో ఉమ్మోచ్చో. శ్రీలంకలో అయితే ఇది కూడా కలుపుతున్నారు, అది లండన్లో కూడా. అందుకని దేకండి. ఏ భాషలో దేకుదాం? హిందీలో దేకుదాం. లవ్ you రా. హిందీలో దేకపోతే నెక్స్ట్ ఏంటో తెలుసు మీకు. ఇంకా చాలా ఇంపార్టెంట్. షాపులోకి వెళ్ళినప్పుడు ఇలా దేకండి, దేవుడు ఉన్నాడు భయ్యా, జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
అది వాడి ఉమ్మూర్చ మనం ఎందుకు తినాలి దరిద్రం? స్నానం చేయని జాతి, దేశాన్ని చీల్చే జాతి, పాత బస్తీలు పుట్టించే జాతి. ఇంతకంటే దరిద్రం చెప్పనా? ఇప్పుడు మాట్లాడి ఇలా వీడియో పెడతాం కదా, కింద కామెంట్లో మన కుక్కలు వస్తాయి. మన కుక్కలు అంటే సెక్యులర్ కుక్కలు. ఏంటో తెలిసే డైలాగ్ ఆడు, అన్నదమ్ముల్లా కలిసి ఉన్నటువంటి హిందూ ముస్లిమ్స్ చెడగొడుతున్న Radha Manohar Das. ఎవడరా అన్నదమ్ములు, ఎవడరా అన్నదమ్ములు? నేను దేవుడు అనేదాన్ని నువ్వేమో సైతాన్ అంటావా? నేను తినేదాన్నేమో ప్రసాదాన్ని నువ్వు వ్యతిరేకిస్తావా? నువ్వు ఎలా భయ అవుతావా? కుయ్య నీ అయ్య అనాలా వద్దా? మొన్న మేము పత్తికొండ అని కర్నూలు జిల్లా, అక్కడ గుడి 1100 సంవత్సరాల క్రితం గుడి, దాని మీద ఆడు మదరసా గడిచాడు. నేను టైటిల్ ఏం పెట్టాను? గుడి మీద ఈ గుడిసె పనులు ఏంటని పెట్టాను. దాని కింద కామెంట్ ఏంటో తెలుసా? వాడు ఎవడో అనిలో సునీలో మీరు ఎందుకు అంతా బాగానే ఉంది కదా, మీరు అంతా బాగుంటుంది పెట్టరా ఎదవా గుడి మీద ఇలా కట్టేటాడు, నీ ఇల్లు కూలగొట్టి దాని మీద కట్టేద్దాం అప్పుడు ఓకేనా? ఎప్పటివరకే పుట్టావు నువ్వు?
ఎన్నో సంవత్సరాలు పురాతనమైన గుడి.
1150 సంవత్సరాల క్రితం మీద. పోనీ మదర్సాలు ఏమన్నా ప్రొడక్షన్ ఏమన్నా మంచిది వద్దా? బాల తీవ్రవాదులు తయారీ తప్ప ఇంజనీర్లు ఏమన్నా వస్తారు అందులో నుంచి? ఇంకా బ్యాడ్ ఏంటి చెప్పనా? మన గుళ్ళో డబ్బులు వేస్తామా? గుళ్ళో డబ్బులు వేస్తామా? టికెట్లు కొనుక్కుని మనం దర్శనానికి వెళ్తామా? ఈ డబ్బులు ప్రపంచంలోనే పోరంబోకు ఎదవలకి జీతాల కింద ఇస్తుంటారు గవర్నమెంట్. అది సౌత్ ఇండియాలో. ఆ పోరంబోకు ఎదవల్ని పాస్టర్లను పిలుస్తారు. ఆడు భూమికి భారం, వాడు చేసేది నేరం. ఎందుకని కొంపలు కూల్చడం తప్ప ఆడు దేనికి పనికొస్తాడు చెప్పు? ఇప్పుడు నువ్వు నేను అందరం ఉన్నానన్నా, ఇప్పుడు నీకు ఏ దేవుడు ఇష్టం? విష్ణుమూర్తి ఇష్టం. నీకురా వెంకటేశ్వర. ఆయనకి శివుడు ఇష్టం, వాళ్ళు ఎవరికి అమ్మవారు ఇష్టం. మనం ఎవరైనా చెప్తాం, ఎవరినైనా బెదిరిస్తాం? నేను నమ్మిన విష్ణుమూర్తిని నమ్మలేదనుకో చక్రమే సరిపోతుంది అంటావా? నేను నమ్మిన దుర్గాదేవిని నమ్మలేదనుకో శివులతో అంటావా? అనం కదా. ఓసారి వాళ్ళని అడుగు, మనం చెప్పగలం. నేను నమ్మే రాముని, కృష్ణుని, శివుడిని, దుర్గాదేవిని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు, అది వాళ్ళ ఇష్టం, మనం చెప్తాం. ఆడితో చెప్పను సార్, నేను నమ్మే అలా నేను నమ్మే యేసుని ఇతరులు నమ్మకపోయినా పర్లేదు చెప్పమను, చెప్పమను. మరి నీకేమో సిగ్గు లేకుండా అన్ని మతాలు ఒకటే కదండి ఇలా అంటారు ఏమిటండి అంటారు. అన్ని మతాలు ఒకటే. 10 లక్షలు ఇస్తాను నిరూపించు. అందుకే నేను ఓ సినిమాకి వెళ్ళాం, ఏంటంటే జితేందర్ రెడ్డి వచ్చాను కాదు, జితేందర్ రెడ్డి సినిమాకి వెళ్ళినప్పుడు చెప్పు చేతితో పట్టుకుని అలా చూపించి చెప్పాను. ఏమని? ఎవడైనా సెక్యులరిజం అంటే చెప్పు తెగుద్ది అని. అబద్ధం కదా, చెప్పకూడదుగా. అనుష్క నేను సేమ్ ఐటమ్ అను అంటావా? నువ్వు అనుష్క సేమ్ ఐటా అవునా కాదుగా? ఆవిడ 6+ నువ్వు కాదు కదా. ఏం చేస్తాం మేము అంటే నిలబెట్టేస్తాం పక్కనే, అనుష్క పక్కన. నువ్వు అబద్ధం చెప్పింది తెలిసిపోద్ది కదా. అలాగే అన్ని మతాల సమానం నిరూపించండి. ఊరికి నువ్వు ఒక్కదాని అంటే చాలా కాదు కదా. అర్థమవుతుందా నాన్న? అడిచానా? Thank you నాన్న. అందరికీ సంక్రాంతి భోగి శుభాకాంక్షలు. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై జగన్నాథ్ స్వామికి, బలదేవ సుభద్ర మహారాణికి జై శ్రీరామ్.
జై జగన్నాథ్, జై బలదేవ్, జై సుభద్ర, జై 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 శ్రీరామ్.
ఇలా చెప్పాలి. మనకేమో సిగ్గు. వాడు మైకెట్టి 5 సార్లు దొబ్బేవాడు ఒకడు, అర్ధరాత్రి దొబ్బేవాడు ఒకడు. మన దేశంలో మనం బాగుంటున్నామని చెప్పడం మనకి ఇలాగా సిగ్గు. అర్థమైందా? ఇది రాముడి నేల, ఇది కృష్ణుడి నేల. ఇతర దేశ ఇతర మతాలకి ఏం సంబంధం లేదు, అన్నీ ఒకటే, సత్రం ఏం కాదు ఇది. అర్థమైందా? Save country, save culture. నాన్న ఎవరికి రాలేదురా? అందరికీ హ్యాపీ సంక్రాంతి, హ్యాపీ భోగి. తెలుగు వచ్చినా ఇంగ్లీష్ వాళ్ళ నేనా పర్లేదా?
నేను చెప్పిన దాంట్లో ఏదైనా అబద్ధం ఉంటే ఫోన్ చేసి నాతో సారీ చెప్పించాను, ఎక్కడైనా చెప్పించాను, నాకే అభ్యంతరం లేదు. రెడీ టు సే నేనా అది కఠినంగా చెప్తాను అంతే. నిజం కదా మరి, పొట్టాడు పొట్టాడు అంటాం. రెడ్డి గారికి ఇవ్వండి ఇది, ఆయన తెలుగు వచ్చుగా, ఓ తెలుగు వాళ్ళ ఆయన.
हाँ, तेलुगु बोल तेलुगु। पूरा तेलुगु वाला ही।
అచ్చా
अपना दुकान में एक ही आदमी तेलुगु वाला वही है।
సార్ మహేష్ గారు నీకు తెలుగు వచ్చు కదా నాన్న, వాళ్ళందరికీ అవి ఇవ్వు, అది పెట్టేసి ఇంటికి కూడా చెప్పు నువ్వు.
सर
రెడ్డి బంద్ చేయి.
मैडम ब्लैक फॉरेस्ट केक ब्लैक फॉरेस्ट
తల్లి మీకు వచ్చినాయా? వీళ్ళకి ఇవ్వలేదు నాన్న. ఏం పేరు నాన్న?
ఆఫ్ చేసి.
సన్నీ. రైట్ నాన్న, అది గొర్రెల పేపర్, ఏమన్నా గొర్రెలు వస్తే క్వశ్చన్ చేయండి. రెడ్డి దా బంద్.